డిజిటల్ మీడియా జర్నలిస్టు అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గత 25 సంవత్సరాల నుండి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేస్తూ సొంతంగా ప్రజా సమస్యలను వెలికి తీయడానికి ఎస్వీఆర్ తెలుగు న్యూస్ అనే ఛానల్ పెట్టుకుని ప్రజా సమస్యల పైన ఫోకస్ చేస్తూ వార్తలు సేకరించడం జరుగుతుంది. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేసినప్పుడు కట్టుబాట్లు ఉండేవి. ఈ వార్తలే రాయాలి, పొలిటికల్ లీడర్లే రాయాలి అని చెప్తుంటే మాకు కొంచెం ఇబ్బందిగా ఉండి ప్రజా సమస్యలను ఫోకస్ చేయడానికి స్వయంగా ఛానల్ ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకొని ప్రజా సమస్యలను పరిష్కరించడానికి దోహదపడుతుంది. డిజిటల్ మారుతున్న కాలానుగుణంగా డిజిటల్ మీడియా అనేది ప్రత్యేకమైంది. ప్రతి అధికారి, ప్రతి పెద్ద ఛానల్ కూడా ఇప్పుడు డిజిటల్ మీడియాకే వచ్చింది. ఆ లింకులు ఇవ్వడం, మళ్ళీ డిజిటల్ మీడియాను ఉపయోగించుకుని డిజిటల్ మీడియాని కించపరిచే విధంగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ డిజిటల్ మీడియాను వాడుకొని వచ్చినవి. అందులో భాగంగా మా సమస్యలను కూడా గుర్తించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.